అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం సార్. అంటే ఆక్వాకల్చర్ ఏదైతే భారతదేశంలో డెబ్బై శాతం మన రాష్ట్రంలో ఉందన్నారో అందులో డెబ్బై శాతం మా పశ్చిమ గోదావరి కోనసీమ జిల్లాలో ఉంది సార్. ఇప్పుడు ట్రంప్ బారి నుంచి ష్రింప్ రైతుల్ని కాపాడటంలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మా రైతులందరితో కలిసి స్టార్ట్ చేస్తున్నామండి, భారతదేశంలో కన్జంప్షన్ పెంచడం కోసం. మీరు మాట్లాడిన క్లిప్పింగ్ను కూడా ఇప్పుడు వాడుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ, ఎందుకంటే రెండు గంటల పాటు నుంచునే మీరు మాట్లాడారు. సో మీరు కొంచెం ఆరోగ్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మిమ్మల్ని మేము ప్రమోట్ చేసుకుంటూ ఆ ష్రింప్ కన్జంప్షన్ కోసం మీ అనుమతి తీసుకుంటున్నామండి. ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్తే ముగింది.
ఇప్పుడే ఒకరిద్దరు సభ్యులే కాకుండా డిప్యూటీ స్పీకర్ కూడా సభ్యుడే కాబట్టి మీ నియోజకవర్గం సమస్యలు కూడా అక్కడి నుంచి చెప్పారు. ఎందుకంటే ఫిషరీస్, అక్వాకల్చర్ మీద ఎక్కువ ప్రాధాన్యత పెట్టాం.